హలో ఆల్, సో ఈవినింగ్ అయిందనమాట. ఎందుకో పానీపూరి తినాలని క్రేవింగ్స్ అయితే వచ్చాయి. సో మీరు ఎంతమందికి పానీపూరి ఇష్టం? నాకు తెలిసి 90% మంది పానీపూరి ఇష్టపడే వాళ్ళే ఉండి ఉంటారు. సో నాకు తెలిసి ఈ పానీపూరి వచ్చినప్పటి నుంచి ఇంక వేరే ఫాస్ట్ ఫుడ్స్ అనేది ఇష్టపడడం అనేది చాలా వరకు మర్చిపోయి ఉంటారు కదా జనాలందరూ. నేను 8th class 7th క్లాస్లో ఉన్నప్పటి నుంచి ఈ పానీపూరి అప్పుడప్పుడే స్టార్ట్ అయిందండి. అబ్బో వాళ్ళు ఎక్కడెక్కడో పానీపూరి అంట అనేది అనుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు కాస్త ప్రతి పల్లె ప్రతి వీధిలో 2-3 బండ్లు అయితే వచ్చాయి కదా, సిటీ నుంచి పల్లెటూరు వరకు అందరి ఫేవరెట్ అయిపోయింది. సో మొత్తానికి ఇక్కడైతే నేను పానీపూరి తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. సూపర్గా ఉంది టేస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే 20 రూపీస్ అనమాట ప్లేట్. ముస్లిమ్స్ వాళ్ళు చేస్తారు. టేస్ట్ అయితే బాగుంది. 20 రూపీస్కి మనకు 6 or 7 ఏమో ఇస్తాడండి అంతే. సో ఇక మా వాడు వచ్చేసి వాడికి ప్లెయిన్ కాలీపూరి ఇష్టము. అలాగే మసాలా చాట్ విత్ కారం ఏమీ లేకుండా వేస్తే తింటాడనమాట. వాడి ఫేవరెట్ కూడా అనమాట పానీపూరి విత్ చాట్. మొత్తానికి తినేసి ఎంజాయ్ చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట.